నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దేశవ్యాప్తంగా మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంబరాన్నంటాయి. బానిస సంకెళ్లను తెంచి పరాయి పాలన నుంచి విముక్తి కల్పించిన పోరాట వీరులను యావత్ భారతం స్మరించుకుంది. త్యాగధనుల ఆశయాలను సాధిద్దామంటూ ముక్త కంఠంతో నినదించింది. సరికొత్త లక్ష్యాలను నిర్దేశించుకుంటూ అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని గొంతెత్తింది. పల్లె పట్నం అన్న తేడా లేకుండా ఊరు వాడ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఎర్రకోటపై ప్రధాని, రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు జాతీయ జెండాను ఎగురవేసి సెల్యూట్ చేశారు. గుండెల నిండా దేశభక్తి నింపుకున్నారు. వికసిత్ భారత్ థీమ్తో 78వ స్వాతంత్ర వేడుకలను నిర్వహించింది కేంద్రం. ఢిల్లీలోని ఎర్రకోటపై జాతీయ జెండాను ప్రధాని నరేంద్ర మోదీ ఆవిష్కరించారు. వరుసగా 11వసారి జాతీయ జెండాను ఎగురవేశారు. అంతకుముందు రాజ్ఘాట్లో మహాత్ముడి సమాధికి నివాళులర్పించారు. అనంతరం ఎర్రకోటకు చేరుకున్న ప్రధాని మోదీకి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్వాగతం పలికారు. త్రివిధ దళాల గౌరవ వందనాన్ని ప్రధాని మోదీ స్వీకరించారు. స్వతంత్రం కోసం పోరాటం చేసిన మహనీయులను స్మరించుకోవాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. వికసిత్ భారత్ లక్ష్యాలను నిర్దేశించుకున్నామన్న మోదీ ఆ దిశగా అడుగులు వేయాలన్నారు.
मायनों में खास है। समाज के विभिन्न वर्गों की उपस्थिति।
पड़ते हैं। कदम से कदम मिलाकर, कंधे से कंधा मिलाकर अगर चल पड़ते हैं तो चुनौतियां कितनी भी क्यों न हो, अभाव की मात्रा कितनी ही तीव्र क्यों न हो, संसाधनों के लिए जूझने की नौबत हो तो भी हर चुनौती को पार करते हुए हम समृद्ध भारत बना सकते हैं। हम 2047 विकसित भारत का लक्ष्य प्राप्त कर सकते हैं। आज मुझे खुशी है कि वोकल फॉर लोकल ने अर्थतंत्र के लिए एक नया मंत्र बन गया है। हर डिस्ट्रिक्ट अपनी पैदावार के लिए गर्व करने लगा है। वन डिस्ट्रिक्ट वन प्रोडक्ट का माहौल बना है। अब वन डिस्ट्रिक्ट वन प्रोडक्ट को वन डिस्ट्रिक्ट का वन प्रोडक्ट एक्सपोर्ट कैसे हो, उस दिशा में हर जिले सोचने लगे हैं। रिन्यूएबल एनर्जी का संकल्प लिया था। G20 समूह के देशों ने जितना किया है उससे ज्यादा भारत ने किया है।
4 కోట్ల ప్రజల ఆకాంక్ష, యువత బలిదానాలు, విద్యార్థుల పోరాటాల ఫలితంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ద కాలం తర్వాత నిజమైన ప్రజాపాలన మొదలైందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. 15 ఆగస్టు వేడుకల్లో ఆయన ప్రజలనుద్దేశించి మాట్లాడారు. నాటి బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుంచి దేశం ఏ విధంగా అయితే విముక్తి పొందిందో అదే స్ఫూర్తితో, అదే పోరాట పటిమతో అంతిమ పోరాటం చేసి 2003 డిసెంబర్ 3వ తేదీన స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని పొందామన్నారాయన. ఇప్పుడు రాష్ట్రంలో ప్రజల చేత, ప్రజల కోసం ప్రజలే ఎన్నుకున్న ప్రజాప్రభుత్వం కొలువైందన్నారు సీఎం. పరిపాలనలో లోటుపాట్లుంటే సూచనలు, సలహాలు స్వీకరించే సౌలభ్యం కల్పించామని, ప్రతి నిర్ణయంలో ప్రజాహితాన్ని చూస్తున్నామని చెప్పారాయన.
ఇప్పుడు రాష్ట్రంలో ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రభుత్వం కొలువై ఉంది. తొలిసారి రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధ పాలన జరుగుతూ ఉంది. గడిచిన 10 ఏళ్లుగా తెలంగాణ కోల్పోయిన స్వేచ్ఛను పునరుద్ధరించడమే మా ప్రభుత్వం తొలి ప్రాధాన్యతగా భావించాం. భౌతికంగా కంచెలు తొలగించడమే కాదు, మానసిక బానిసత్వ సంఖ్యలు తెంచేశాం. భౌతికంగా పాలకులు తప్పు చేస్తే నిలదీసే స్వేచ్ఛ ఈరోజు తెలంగాణలో ఉంది. పరిపాలనలో లోటుపాట్లు ఉంటే సూచనలు, సలహాలు స్వీకరించే సౌలభ్యం కల్పించాం. ప్రతి నిర్ణయంలో ప్రజాహితాన్ని చూస్తున్నాం. లోతైన సమీక్షలతో మంచి చెడులను విశ్లేషించి మెజారిటీ వర్గాల ప్రయోజనాలే ప్రామాణికంగా పాలన చేస్తున్నాం.
రంగుల మేడలు, అద్దాల గోడలు కాదని ప్రజల జీవితాల్లో గుణాత్మక మార్పులు రావాలని అభిలషించారు సీఎం రేవంత్. అందుకోసం రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం సమపాలలో జరగాలన్నారు. తెలంగాణను ప్రపంచానికి ముఖద్వారంగా మార్చాలనే ఆకాంక్షతో తెలంగాణ బ్రాండ్ను విశ్వవేదికపై సగర్వంగా చాటాలని అన్నారు. ఇటీవలే మన రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం మంత్రి శ్రీధర్ బాబుతో సహా తాను అమెరికాలో పర్యటించారన్నారు. అంతర్జాతీయ దిగ్గజ సంస్థల అధినేతలు, ప్రతినిధులతో భేటీ అయినట్టుగా చెప్పారాయన. తెలంగాణలో పెట్టుబడుల అవకాశాలను వివరించామని, ఫ్యూచర్ స్టేట్గా తెలంగాణను వారికి పరిచయం చేశామని చెప్పారు సీఎం రేవంత్.
రంగుల గోడలు, అద్దాల మేడలు కాదు, ప్రజల జీవితాలలో గుణాత్మక మార్పు రావాలి. దానికి రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం సమపాలలో జరగాలి. తెలంగాణను ప్రపంచానికి ముఖద్వారంగా మార్చాలి. తెలంగాణ బ్రాండును విశ్వ వేదికపై సగర్వంగా చాటాలి. అందుకే ఇటీవలే మన రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం నేను, సహచర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కలిసి అమెరికాలో పర్యటించాం. అంతర్జాతీయ దిగ్గజ సంస్థల అధినేతలు, ప్రతినిధులతో భేటీ అయ్యాం. తెలంగాణ
విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగిన 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో సీఎం చంద్రబాబు నాయుడు జాతీయ జెండాను ఎగురవేశారు. జెండా వందనం అనంతరం పోలీస్ పరేడ్లో గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఎన్ని ఆర్థిక సమస్యలున్నప్పటికీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చెప్పారు. జీవనాడి పోలవరానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చామని చెప్పారు. పింఛన్లు పెంచి ఇంటి వద్దే ఇస్తున్నామని అన్నారు. ఆగస్టు 1న తొలి రోజే 97% పైగా పింఛన్ను పంపిణీ చేసి రికార్డు సృష్టించామని తెలిపారు. గత ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా అన్న క్యాంటీన్లను తొలగించిందని చంద్రబాబు చెప్పారు. తాము నేటి నుంచి 100 అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తున్నామన్నారు. యువతకు అవకాశాలు సృష్టిస్తే అద్భుతాలు సాధిస్తారని చంద్రబాబు నాయుడు అన్నారు. గత ప్రభుత్వ పాలనలో ప్రజల ఆస్తులు, ప్రభుత్వ భూములను దోచుకున్నారని తెలిపారు.
రోజు సగటున 1,41,000 మంది 5 రూపాయలకే తృప్తిగా భోజనం చేసేవారు. అలాంటి అన్నా క్యాంటీన్లపై కక్ష సాధించి నిర్దాక్షిణ్యంగా తొలగించి ప్రజలకు తీరని ద్రోహం చేసింది గత ప్రభుత్వం. అయితే మళ్ళీ పేదవాడి కడుపు నింపాలనే మంచి ఆలోచనతో నేటి నుంచే అన్నా క్యాంటీన్లు 100 ప్రారంభిస్తున్నాం. మొత్తం 203 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తాం. గిరిజన ప్రాంతాల్లోని అన్ని మండల కేంద్రాల్లో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం. యువతకు అవకాశాలు సృష్టిస్తే అద్భుతాలు సాధిస్తారు. అయితే యువత ఉన్నత విద్య అభ్యసించినా దానికి తగ్గట్టు ఉద్యోగాలు రాకపోవడానికి ప్రధాన కారణం తగిన నైపుణ్యం లేకపోవడమే. పరిశ్రమ.
స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తితో దేశం ముందుకు వెళ్తోందన్నారు AP deputy CM Pawan Kalyan. కాకినాడలో జరిగిన స్వాతంత్ర వేడుకల్లో పాల్గొన్నారు ఆయన. జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. రాష్ట్ర అభివృద్ధికి షణ్ముఖ వ్యూహంతో ముందుకు వెళ్తున్నట్టు తెలిపారు. స్వతంత్ర సమగ్రతకు స్ఫూర్తి నింపేలా తమ ప్రభుత్వ పనితీరుంటుందన్నారు పవన్ కళ్యాణ్.
చాలా బలమైన బాధ్యత పెట్టారు మీరు అందరూ. ఆ బాధ్యతని చాలా జాగ్రత్తగా బరువు బాధ్యతలతోటి ముందుకు తీసుకెళ్తాం. ఈ ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన ఎన్డీఏ ప్రభుత్వం స్వాతంత్ర సమగ్రతకి స్ఫూర్తిని నింపేలాగే అభివృద్ధి ఉంటుంది. భావితరాల కోసం మేము అండగా నిలబడతాం. ఒక దేశపు సంపద నదులు కాదు, అరణ్యాలు కాదు, ఖనిజాలు కాదు, కళల ఖనిజాలతో చేసిన యువత, ఆ యువత కోసం పెద్ద ఎత్తున మన బాధ్యతతోటి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతాం.
గుంటూరు జిల్లాలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు మంత్రి నారా లోకేష్. స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో గుంటూరు జిల్లా కీలక పాత్ర పోషించిందని ఆయన ఈ సందర్భంగా అన్నారు. నారా చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తామన్నారు. సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీలకు ఇలాంటి నిబంధనలు, కోతలు ఉండవని చెప్పుకొచ్చారు. సూపర్ 6 పథకాలను అమలు చేస్తామన్నారు.
దేశంలో తొలిసారిగా నైపుణ్యం గణన కూడా చేపడుతున్నాం. జిల్లాలోని MBTS government polytechnic కాలేజీలో స్కిల్ డెవలప్మెంట్ ఎక్స్టెన్షన్ సెంటర్ ఏర్పాటు చేయబోతున్నాం. ఉచిత ఇసుక విధానం ఇప్పటికీ అమల్లోకి తీసుకొచ్చాం. ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటాం. ఈ విధానాన్ని మెరుగుపరుచుతాం. మీ ప్రభుత్వం లక్ష్యం ఒకటే, ఉచితంగా ఇసుక అందిస్తాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులకి సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. వారిని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంతోనే మీ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇంకా సిఆర్డిఏ ద్వారా ఇప్పటికీ అమరావతి ఆగిపోయిన అమరావతి పనులు వేగంగా మళ్ళీ ప్రారంభిస్తాం. పెండింగ్.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వివిధ రాజకీయ పార్టీల ప్రధాన కార్యాలయాల్లో ఆయా పార్టీల వర్కింగ్ ప్రెసిడెంట్లు, అధ్యక్షులు త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా పార్టీల నాయకులు జాతీయ గీతాన్ని ఆలపించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాజ్భవన్లో జాతీయ జెండాను ఎగురవేశారు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశం వేగంగా అభివృద్ధి చెందటానికి అందరూ కృషి చేయాలని కోరారు. జెండా ఎగురవేసిన అనంతరం గవర్నర్ గార్డ్ ఆఫ్ ఆనర్ తీసుకుని అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమానికి హాజరైన చిన్నారులు, సిబ్బందికి ఆయన స్వయంగా స్వీట్లు పంచారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అటారీ వాఘా సరిహద్దులో బీటింగ్ రీట్రీట్ వేడుకలు ఘనంగా జరిగాయి. బీటింగ్ రీట్రీట్ సందర్భంగా భారత్, పాక్ దేశాల సైనికులు మిఠాయిలు పంచుకున్నారు. బీటింగ్ రీట్రీట్లో సైనికులు చేసిన విన్యాసాలు అబ్బురపరిచాయి. సైనిక విన్యాసాల్లో మహిళా జవాన్లు కూడా పాల్గొని ఔరా అనిపించారు. ఇక బీటింగ్ రీట్రీట్ సందర్భంగా వేడుకను చూసేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. బీటింగ్ రీట్రీట్ ముందు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కళాకారులు తమ తమ సాంప్రదాయ నృత్యాలతో ఆకట్టుకున్నారు.
एक बहुत ही शानदार प्रस्तुति के लिए उन सभी कलाकारों के लिए।
భారతీయ సంగీత దర్శకుడు, గ్రామీ విజేత రిక్కీ కేజ్ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అద్భుతమైన వీడియోను రూపొందించారు. ప్రముఖ సంగీతకారుల సహకారంతో భారత జాతీయ గీతాన్ని వైవిధ్యభరితంగా ఆలపించారు. బ్రిటిష్ ఆర్కెస్ట్రా 14,000 మంది ఆదివాసీ చిన్నారులతో రూపొందించిన ఈ గీత ఆలాపన గిన్నీస్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకుంది. ఈ వీడియోను రిక్కీ కేజ్ తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేశారు. పండిట్ హరిప్రసాద్ చౌరాసియా, రాకేష్ చౌరాసియా, రాహుల్ శర్మ, అమన్, అయాన్, అలీ బంగాష్, జయంత్ కుమరేష్, షేక్ మహబూబ్, కలీషాబీ మహబూబ్ వంటి ప్రముఖ క్లాసికల్ మ్యూజిషియన్లు తమ వాయిద్యాలతో జాతీయ గీతాన్ని ప్రత్యేకంగా పలికించారు. వీరితో పాటు యూకేలోని రాయల్ ఫిల్మ్ హార్మోనిక్ ఆర్కెస్ట్రాకు చెందిన 100 మంది సభ్యుల బృందం కూడా ఈ గీతాలాపనలో పాల్గొంది.
రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ చెప్పిన విధంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే 2 లక్షల వరకు పంట రుణాలు మాఫీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. 31,000 కోట్లతో లక్షలాది మంది రైతులను రుణ విముక్తులను చేశామన్నారు. ఖమ్మం జిల్లా వైరాలో మూడో విడత రుణమాఫీ అమలు కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి మంత్రులతో కలిసి పాల్గొన్నారు సీఎం రేవంత్. ఎంతమంది అడ్డం పడ్డా రైతులకు రుణమాఫీ చేసి తీరామన్నారు. ఆగస్టు 15 లోపు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానన్న హరీష్ రావు ఇచ్చిన మాట మీద నిలబడాలని రేవంత్ డిమాండ్ చేశారు.
లక్షలాది తెలంగాణ రైతాంగానికి రైతు రుణమాఫీ చేసి తీరుతామని లెక్కలు వేసి అంకెలు కూడి ఎంతమంది అడ్డం పడ్డా, ఎంతమంది కాళ్ళ కట్టె పెట్టాలని చూసినా ఇయాలటికి ఇయాల 18,000 కోట్ల రూపాయలు ఇవాళ రైతుల ఖాతాలో మనం వెయ్యడం జరుగుతుంది. మిత్రులారా, జూలై 18న మొదలు పెడితే ఇవాళ 15 ఆగస్టు సరి.
ఉమ్మడి ఖమ్మం జిల్లా రైతుల దశాబ్దాల కల నెరవేరింది. సీతారామ ఎత్తిపోతల పథకం ద్వారా గోదావరి జలాలను రైతాంగానికి అంకితం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ములకలపల్లి మండలం పూసుగూడెంలో సీతారామ ప్రాజెక్టు పంప్ హౌజ్ 2ను స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. పంప్ హౌజ్ల నుంచి పాల నురుగల్లా కాలువల్లోకి ఉరకలెత్తుతున్న గోదావరి జలాలకు పూజలు చేశారు సీఎం. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి, మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి, తుమ్మల పాల్గొన్నారు. ఇందిరా, రాజీవ్ సాగర్ ప్రాజెక్టులను పూర్తి చేయడంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విమర్శించారు. 1500 కోట్ల రూపాయలు విడుదల చేసుంటే రాష్ట్రంలో వచ్చిన కొత్తలోనే నీరొచ్చేదని అన్నారు. కానీ కమిషన్ల కోసం రీడిజైన్ చేసి సీతారామ ప్రాజెక్టు తీసుకొచ్చారని భట్టి ఫైర్ అయ్యారు. ప్రాజెక్టుల ద్వారా ఎవరు ఎన్ని నీళ్లిచ్చారో చర్చకు రావాలి అంటూ బీఆర్ఎస్ నేతలకు ఛాలెంజ్ చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి కేసీఆర్ వస్తారా, హరీష్ రావు వస్తారా? బహిరంగ చర్చకు తాను, ఉత్తమ్ కుమార్ రెడ్డి సిద్ధంగా ఉన్నామన్నారు భట్టి.
ఈ రాష్ట్రంలో మేమే ప్రాజెక్టులు కట్టాం, లక్షలాది ఎకరాలకు మేము ఎక్కడ నీళ్లు ఇచ్చాం, ఏ ప్రాజెక్టులు మొదలు పెట్టామో, ఏ ప్రాజెక్టు అతి తక్కువ ధరతో నీళ్లు ఇవ్వటం కోసం ప్రయత్నం చేసామో చెప్పడానికి నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సిద్ధమే. మరి ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లేకపోతే హరీష్ రావు గారు, ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం, మీరు ఎక్కడికి వస్తారో చెప్పండి.
మాజీ మంత్రి కేటీఆర్ పై మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు. మహిళల పట్ల కేటీఆర్ వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరంగా ఉన్నాయన్నారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలు బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ డాన్సులు చేసుకోవచ్చు అంటూ కేటీఆర్ అత్యంత జుగుప్సాకరంగా మాట్లాడారని అన్నారు. ప్రయాణ సమయంలో ఏదో పని చేసుకుంటే తప్పేంటని ప్రశ్నించారామె. మహిళా లోకానికి కేటీఆర్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని సీతక్క డిమాండ్ చేశారు.
బస్సులలో ప్రయాణం చేయండి, ఇతరులకు ఇబ్బంది కలగకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే తప్పేంది అని నేను అడిగినందుకు ఇవాళ తెలంగాణ మహిళలను బ్రేక్ డాన్స్ చేసుకోనియండి అంటే ఆ పదము అనేది నీ నోటికెట్లొచ్చింది కేటీఆర్ అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి తెలంగాణ మహిళలకు ఈరోజు క్షమాపణ చెప్పాల్సిన అవసరం కేటీఆర్ కు, అదే విధంగా బీఆర్ఎస్ పార్టీకి ఉందని తెలియజేస్తా ఉన్నా.
BRS working president KTR hot comments చేశారు. త్వరలోనే స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నిక రాబోతుందన్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు పట్టం ఖాయమని, బీఆర్ఎస్ తరపున పోటీ చేసి రాజయ్య ఎమ్మెల్యేగా గెలవబోతున్నారని అన్నారు కేటీఆర్. స్టేషన్ ఘన్పూర్కు చెందిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలను బీఆర్ఎస్లోకి ఆహ్వానించిన ఆయన ఘన్పూర్లో విజయానికి ఇది శుభ పరిణామమని పేర్కొన్నారు.
స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో నాకున్న అవగాహన మేరకు, ఎందుకంటే మొన్న నేను ఢిల్లీలో కూడా అక్కడ సుప్రీంకోర్టు సీనియర్ లాయర్స్తో కూడా కలిసి వచ్చిన కాబట్టి చెప్తా ఉన్నా, తప్పకుండా తొందరలోనే స్టేషన్ గన్పూర్లో ఉప ఎన్నిక వస్తుంది. తప్పకుండా అందులో మళ్ళీ తిరిగి రాజయ్య గారి గెలుపుకి ఈరోజు ఒక మొదటి అడుగు పడిందని నేనైతే అనుకుంటా ఉన్నా మనస్ఫూర్తిగా.
రుణమాఫీ సందర్భంగా అధికార ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. హరీష్ రావు రాజీనామా చేయాలని సీఎం రేవంత్ డిమాండ్ చేయగా అందుకు కౌంటర్ ఇచ్చారు హరీష్. బీఆర్ఎస్ హయాంలో 35 లక్షల మంది రైతులకు ₹1,00,000 రుణమాఫీ చేస్తేనే దాదాపు 17,000 కోట్లయింది. అదే కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తే 22 లక్షల మంది రైతులే ఉంటారా? అందుకు 17,869 కోట్లు మాత్రమే అవుతాయా అంటూ ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. ఈ ఒక్క విషయంతోనే మీ రుణమాఫీ పచ్చి అబద్ధమని తేలిపోతోందని కౌంటర్ ఇచ్చారు హరీష్ రావు. మీరు దగా చేశారన్నది స్పష్టంగా తేలిపోయిన తర్వాత రాజీనామా ఎవరు చేయాలో తేలుతుందని ప్రశ్నించారు హరీష్. ఇక రేవంత్ రెడ్డి రైతు ద్రోహానికి మాత్రమే కాదు దైవ ద్రోహానికి పాల్పడ్డారంటూ ధ్వజమెత్తారు. ఆయన ఏ దేవుళ్ల మీద ఒట్టు పెట్టి మాట తప్పాడో ఆ దేవుళ్లందరి దగ్గరికి త్వరలో తానే స్వయంగా వెళ్తానన్నారు హరీష్ రావు.
బీఆర్ఎస్ నేతలు పదే పదే ఉప ఎన్నికల గురించి ఎందుకు మాట్లాడుతున్నారని కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీట్ కూడా రాలేదు కదా అంటూ ఎద్దేవా చేశారు. Harish Rao trouble shooter gun ఎందుకు పేలటం లేదని అన్నారు.
కేటీఆర్ గారి నోట్లో నుంచి ఆనిముత్యాల తీరు ఉప ఎన్నికల్లో పదం తప్పితే ఇంకో మాట వస్తలేదు. కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకుంది. మీకు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు ఒక్క సీటు కూడా ఇవ్వలేరు కదా. 17 ఎంపీ సీట్లలో తెలంగాణ ప్రజలు మీకు ఒక్క సీటు కూడా ఇవ్వలేరు కదా. ఒక్క ఎంపీ కూడా మీకు గెలిపిలేరు కదా. మీ సొంత మా జిల్లా అని అనుకునే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు.
సెప్టెంబర్ నెలాఖరుకు 203 క్యాంటీన్లు ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం అన్న క్యాంటీన్లను రద్దు చేసిందన్నారు. 5 రూపాయలకే భోజనం పెడుతూ ఉంటే అడ్డుకున్నారని అన్నారు. మీ పేరు పెట్టుకుని అన్నం పెట్టండి అని అడిగామని చెప్పారు. అయినా పేదలకు తిండి పెట్టడం మనందరి కనీస బాధ్యత అని గుర్తు చేశారు. కృష్ణా జిల్లా గుడివాడలో అన్న క్యాంటీన్ను చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. అనంతరం పలువురికి స్వయంగా భోజనాన్ని వడ్డించారు.
అందుకే ఈరోజు మీరు చూస్తే పూటకు 5 రూపాయలు, ఉదయం 5 రూపాయలు, మధ్యాహ్నం 5 రూపాయలు, సాయంత్రం 5 రూపాయలు, అంటే 15 రూపాయలతో 3 పూట్ల కడుపు నిండా తిండి పెట్టే పరిస్థితి వచ్చిందంటే అది ఈ ప్రభుత్వం యొక్క దూరదృష్టి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర పోటీలపై విచారణకు ఆదేశించింది కూటమి ప్రభుత్వం. ఆడుదాం ఆంధ్ర పేరుతో వందల కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపిస్తూ ఎంక్వైరీకి నిర్ణయం తీసుకుంది. దీనిపై సిఐడితో విచారణ జరిపించాలని నిర్ణయించింది. మాజీ మంత్రులు రోజా, ధర్మాన కృష్ణదాసులపై సిఐడి విచారణకు ఆదేశాలు జారీ చేశారు. 4 రోజుల క్రితం సమీక్ష నిర్వహించిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి సమీక్ష రోజే అక్రమాలు జరిగినట్టుగా గుర్తించినట్టుగా సమాచారం. తిరుమలలో సాలకట్ల పవిత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు శాస్త్రోక్తంగా పవిత్ర ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామిని అందంగా ముస్తాబు చేసి మండపంలో హోమాలు తదితర వైదిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం సంపంగి ప్రాకారంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేశారు. అనంతరం ఆలయ మాడవీధుల్లో ఊరేగించి భక్తులకు దర్శనమిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా మంకీ పాక్స్ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఆఫ్రికా దేశాల్లో ఈ కేసులు పెద్ద ఎత్తున రావడం కలకలం రేపుతోంది. ఈ నేపథ్యంలో అప్రమత్తమైన ప్రపంచ ఆరోగ్య సంస్థ గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించింది. ఆఫ్రికా దేశాల్లో ఈ వైరస్ వేగంగా విస్తరిస్తూ ఉండగా కాంగోలో ఈ వ్యాధి వ్యాప్తి మరింత ఎక్కువగా ఉంది. గతంలోనూ ఈ వ్యాధికి సంబంధించిన కేసులు అమెరికా, భారత్, యూరప్ దేశాల్లో రావడంతో ముందు జాగ్రత్తగా WHO health emergency ప్రకటించింది. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.